అందరికీ హాయ్ అండి, welcome to our channel cook with Raji. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ అన్నమాట అండి. చూస్తున్నారు కదా, వీటిని ఇలంబరీలు అంటారండి, లేదు అంటే నాలుకలను కూడా అంటారు. వీటి కోసం అయితే మైదా పిండి తీసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి తీసుకోవచ్చు. మైదా పిండితో అయితే బాగా పొంగుతాయి అన్నమాట అండి. నేను దానికోసం చూస్తున్నారు కదా, ఒక హాఫ్ కేజీ వరకు మైదా పిండి తీసుకున్నాను. దానిలో కొద్దిగా సాల్టు, కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ వేసి ముందు పొడి పిండిలోనే ఎంచక్క నీట్గా కలుపుకోవాలండి. తర్వాత వాటర్ పోసి చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండి ఎంచక్క కలుపుకోవాలన్నమాట. దీన్ని ఒక 1 అవర్ రెస్ట్లో ఉంచి తర్వాత ఈ సైజులో ఉండల్లా చేసుకోవాలి. ఎప్పుడూ కూడా పిండి కలుపుకున్నప్పుడు మధ్య మధ్యలో ఉండలు అనేవి లేకుండా నీట్గా ఇలా కలుపుకోవాలన్నమాట. కొంచెం లూజ్ ఉంటే అవి బాగా పొంగుతాయి అన్నమాట అండి ఇలంబరీలు. సో అందుకని ఉండలు ఇలా ఉండేలాగా కలుపుకోవాలన్నమాట. కావాలంటే దీనిలో కొద్దిగా ఆయిల్ కూడా కలుపుకోవచ్చు. చూస్తున్నారు కదా, అలా ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక్కో ఉండ తీసుకుని ఇలా చపాతీలాగా చేసుకోవాలి. స్వీట్ అనమాట అండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు రెసిపీ. ఒక్కళ్ళే చేసేసుకోవచ్చండి. ముందుగా చేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత ఈజీగా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఎన్నైనా కూడా వంటి చేత్తో మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ముందుగా ఇలా చపాతీ చేయాలి.
చపాతీ చేసుకుని.
తర్వాత అదిగోండి చూస్తున్నారు కదండి, ఇలా సైడ్స్ అనేవి మనం ఎంచక్క కట్ చేయాలి. చూస్తున్నారు కదండి, ఇలా చాకుతో అన్నీ కూడా గీతలు పెట్టేసుకోవాలన్నమాట. ఆ మధ్యలోకి ఆయిల్ వెళ్ళినప్పుడు అవి మంచిగా నీట్గా పొంగుతాయి అన్నమాట అండి. చూస్తున్నారు కదండి, అలా ముందుగా ఒక చపాతీ చేసుకోవటం, అలా 1 by 1 ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అన్ని చోట్ల కూడా హోల్స్ పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకుని వాటన్నిటిని ఎండ్ ఉంటుంది కదండి, ఎండ్ అయితే మాత్రం ఫుల్గా కట్ చేయొద్దు, కొంచెం ఉంచుకోండి. ఒకవేళ కట్ అయినా కూడా ప్రాబ్లం లేదు, ఇది మైదా పిండే కాబట్టి మళ్ళీ వాటిని మనం ఎంచక యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈజీ రెసిపీ అనమాట అండి, మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయాలి. చూస్తున్నారు కదండి, అలా కట్ చేసిన తర్వాత సైడ్స్ అన్నీ కూడా దగ్గరగా చేసుకోవాలి.
చూస్తున్నారు కదండి, ఇలా సైడ్స్ ఎలా తీస్తున్నా నేను 1 by 1 peel చేసినటువంటి అవి ఆ గీతల్లాగా వచ్చినాయి కదండి ఎంచక్క అవన్నీ కూడా. అవి చూడటానికి నాలుకల్లానే ఉన్నాయి కదండి, అందుకే వీటిని నాలుకలు ఇలంబరీలు అంటారనమాట. అదిగోండి అలా 2 సైడ్స్ కూడా జాగ్రత్తగా అదిగోండి ఇట్లా యాడ్ చేసుకోవాలి, ఆ సైడ్ ఈ సైడ్. ఇదిగోండి అలా కొంచెం విడదీసుకుని ఆ 2 సైడ్స్ ఎండ్స్ అనేవి ఎంచక్క కట్ చేసుకోండి, లేదంటే మరింత గట్టిగా వస్తాయి అన్నమాట, ఫ్రై అవ్వటానికి కూడా ఇబ్బంది అయిద్ది. ఇలానే ఈజీగా అన్ని ఇలంబరీలు చేసి పక్కన పెట్టుకోవాలండి. పచ్చిపిండితో ఇలా చేసుకుని ముందుగా ఎంచక్క చపాతీల్లో చేసుకుని ఇదిగోండి ఇలా చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. 1 అవర్ టైం తీసుకున్న మనకి ఏమీ అతుక్కోవండి ఇవి. ఎంచక్క వెంట వెంటనే కాకుండా ఒక్కలే కూడా నీట్గా ఇలా ఎలంబరీలు చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదండి. అంతే అండి. మళ్ళీ ఇంకొక ఎలంబరి అలా 1 by 1 1 by 1 చేసుకుంటూ ఎంచక్క ఈజీగా మీరు చేసేసుకుని పక్కన పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే వీటన్నిటిని ఇదిగోండి ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఒక పొయ్యి మీద ఎంచక్క ఆయిల్ని మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవడానికి పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ పెట్టుకోండి. ఇది కొంచెం వేడెక్కనియండి. ముందుగా ఆయిల్ వేడెక్కేసింది కదండి, ఎంచక్క 1 by 1 మనం ఇంతకుముందు చేసుకున్న ఎలంబరీలు అనమాట ఇవి. వీటిని 1 by 1 ఆయిల్లో డిప్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇవి ఊరినే మాడిపోతాయండి. సో అందుకని మీరు దగ్గరే పొయ్యి దగ్గరే ఉండి ఈజీగా స్లోగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎంచక్క ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ అనేది రావాలండి. ఇదిగోండి అతుక్కొని ఇవ్వద్దు, ఒకదానికొకటి ఎంచక్క విడివిడిగా చేస్తూ, కావాలంటే తక్కువే వేసుకోండి ఆయిల్ని బట్టి. ఆయిల్లో ఫ్రీగా ఇవి ఫ్రై అవ్వాలన్నమాట. ఒకదానిపై ఒకటి పడితే అంటుకుపోతాయి కదండి. సో ఆయిల్లో కొంచెం 1-2 ఇలంబరీలు తక్కువే వేసుకుని ఇలా గోల్డెన్ కలర్లో రావాలన్నమాట. ఈ కలర్ రాగానే ఎంచక్క సైడ్కి తీసేసుకోవాలి. ఇది చూసారు కదండి, ఇలా 1 by 1 oil ఎంచక్క పక్కన పెట్టేసుకోవాలి. అవి అయిపోయినాయి. తర్వాత దీనికోసం పాకం పట్టుకోవాలండి, పంచదార పాకం అండి. కావాలంటే బెల్లంతో కూడా పట్టుకోవచ్చు. ఈ పంచదార పాకం అయితే బాగుంటుంది అనమాట. సో చూసారు కదా, ఒక గ్లాసు పంచదారకి హాఫ్ గ్లాసు వాటర్ తీసుకున్నాను. దానిలో ఎంచక్క కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. పంచదార పాకం తెలుసు కదండి, మనం చేత్తో పట్టుకున్నప్పుడు ఇలా జిగురు వస్తూ ఉంటుంది. అట్లా గమ్గా అయ్యే వరకు కూడా అదిగోండి అట్లా అనమాట మనం పాకం అనేది పట్టుకోవాలి. లేత పాకమే చాలండి, అవన్నీ కూడా మెత్తగా ఉంటాయి కదా. సో ఈ పాకంలో ఎంచక్క ఇదిగోండి ఇలా 1 by 1 dip చేసుకోవాలి. ఇలా ముంచైనా పక్కకు తీసుకోవచ్చు ఓర్పుగా ఉంటే, లేదు అంటే అన్నీ కూడా ఎంచక్క ఈ యొక్క పాకంలో వేసి ఒకసారి కలిగి తిప్పేసుకోండి. కలిగి తిప్పేసుకుని 1 or 2 hours వరకు పక్కన పెట్టేయండి, రెస్ట్లో ఉంచేసేయండి. వాటిని మరి ఏం కదపొద్దండి. ఆ తర్వాత మళ్ళీ వచ్చి నిదానంగా ఎంచక్క వాటిని కదుపుకోండి. కదుపుకుంటే అప్పుడు చూసారు కదండి, ఇట్లా పచ్చి పాకం మీద ఉన్నాయి. ఇదిగో పాకంలో మనం విడదీసిన తర్వాత ఇలా వస్తాయన్నమాట. చాలా ఈజీ రెసిపీ అండి, ఒక్కలైనా కూడా చేయొచ్చు. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరందరూ కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే నా యొక్క ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.